రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు. నీ పరిశుద్ధాత్మ సహాయమును నాయన పంపించండి. ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. ప్రార్థించే అనుభవం మాకు నేర్పించండి నా తండ్రి. నీకు వందనాలు నా తండ్రి. మాతో పాటు కలిసి ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల యొక్క విషయంలో నీ సన్నిధిలో మొరపెట్టుచున్న వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు తీర్చబడుటకు సహాయం దయచేయి. ప్రార్థనలు ఎదుగుటకు మీరే సహాయం దయచేయండి నాయన. ఈ సంవత్సరంలో ప్రభా నా తండ్రి ప్రార్థనలో మేము నాయన ఎక్కువ సమయాన్ని గడిపే వారిగా నా తండ్రి నిబంధన చేసుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. గత సంవత్సరం ఎన్ని ఎంతసేపు నీ సన్నిధిలో ప్రార్థన చేసి ఉన్నామో ప్రభా నా తండ్రి, దాన్ని బట్టి ఇంకా సమయాన్ని పెంచుకుని ప్రభా నాయన ప్రార్థనకు అడ్డులు ఆటంకాలు రాకుండానట్లుగా నీ సన్నిధిలో నాయన ప్రార్థన చేసుకుని నిబంధన చేసుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి గత సంవత్సరము నాయన ఎంతసేపు చేసినా దానికి రెట్టింపు నా తండ్రి సమయాన్ని నీ సన్నిధిలో గడిపే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన. పరిశుద్ధాత్మ తండ్రి నీ సహాయం మాకు పంపించండి నా తండ్రి నాయన. నా తండ్రి మాలో నా తండ్రి నాయన క్రైస్తవ బిడ్డలుగా నా తండ్రి మమ్మల్ని లోకాల్లో ప్రత్యేకపరిచినప్పుడు ప్రభా బాప్తీసం ద్వారా నా తండ్రి నాయన మరొక జన్మను మాకు ఇచ్చిన దేవుడు ప్రభా నీకు వందనాలు. నీ రాజ్యమునకు నా తండ్రి నాయన వారసులుగా వారసురాండ్లుగా నువ్వు మాకు చేసి ఉన్న దేవుడు ప్రభా. కానీ మేము నాయన నా తండ్రి నీతో సమయాన్ని గడపలేకపోవచ్చును. ఈ లోక సంబంధమైన వాటిలో పడిపోయి ప్రభా నేను సమయాన్ని కేటాయించలేకపోవచ్చును. మా పనులే మేము దేవుడిగా నమ్ముచున్నామేమో ప్రభా. అలా కాకుండా బాధ్యతారహితంగా మేము ఉంటున్నామేమో ప్రభా. బాధ్యత కలిగిన వారి వలె, విశ్వాసము కలిగిన వారి వలె ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. విరిగి విసుగక నా తండ్రి నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. ప్రార్థన చేయాలని అనుకున్న సమయానికి ఏదో ఒక నా తండ్రి నాయన నా తండ్రి ఆటంకపరుస్తూ అపవాది నా తండ్రి మా ప్రార్థన చేయకుండానట్లు ప్రభా మా హృదయంలో త్రిప్పుతుందయ్యా. అలాంటి సమయంలోనే నువ్వు ఎక్కువగా ప్రార్థన చేయాలని మాట్లాడుచున్నావు. సమయం లేకుండా చేయటం నా తండ్రి, అడ్డులు రావటం, ఆటంకాలు రావటం నాయన మా హృదయంలో ఏదో ఒక తండ్రి ఆలోచన నిమిత్తం కూడా ప్రార్థన నడిపింపు రాక నాయన ప్రార్థన చేయకుండానట్లు అపవాది మా హృదయములను పాడు చేస్తుందేమో ప్రభా. అలా ఉండకుండానట్లు సహాయం దయచి నా సమయంలో మరింకా ఎక్కువగా నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. నీ సన్నిధిలో విరిగి నలిగిన హృదయంతో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మోకాళ్ళు ప్రార్థన నా తండ్రి సాతానుకు భయం కలిగిస్తుంది కదా నా తండ్రి.
ఈ లోకంలో మేము నాయనా నా తండ్రి పాటలు పాడినను, వాక్యము చదివినను, పరిచర్య చేసినను అవన్నీ నేను కూడా చేయగలనని మాతో పోటీగా రాగలుగుతుంది. కానీ ప్రభా ప్రార్థన చేయటం నా తండ్రి అపవాదికి భయము కలిగిస్తుంది కదా నా తండ్రి. మేము మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభా అపవాది నా తండ్రి నాయనా నా తండ్రి వెళ్ళిపోతుంది కదా ప్రభా. సిలువలోని యొక్క నా తండ్రి కాళ్ళు కింద త్రొక్కివేయబడిన అపవాదిని మేము జయించాలంటే మోకాళ్ల ప్రార్థనతో నీ సన్నిధిలో మొరపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు నా తండ్రి, మా యొక్క పరిస్థితులను మార్చటం కొరకు నా తండ్రి, మా అవసరతలు అక్కర్లన్నీ ఎరిగిన దేవుడు ప్రభా. ఏ విషయంలో నా తండ్రి మేము చింతిస్తున్నామా చింత యావత్తు నా తండ్రి నా మీద వేయమన్నావు ప్రభా. మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. అపవాదిని జయించే శక్తిని మాలో దయచేయండి నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. గత సంవత్సరము నా తండ్రి నీ దయగల రెక్కల కింద భద్రపరిచావు నా తండ్రి. ప్రార్థన చేసుకోవటానికి ఎన్నోసార్లు ఎంతోమంది బిడ్డలకు ఆటంకము రావచ్చిండొచ్చు, కానీ ఈ సంవత్సరము ప్రభా ఎటువంటి ఆటంకములు రాకుండా, ఎలాంటి బలహీనతలు రాకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్టు మాకు నేర్పించండి నా తండ్రి. నానా దినములు చెడ్డవి గనుక నాయన అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానము కలిగి మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నా తండ్రి. మా ముందు ఏమి పొంచి ఉన్నదో తెలియదయ్యా. అంత దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ సన్నిధిలో ప్రభా ఎక్కువ సమయాన్ని గడిపేవారిగా, నీ వాక్యాన్ని నా తండ్రి ధ్యానించేవారిగా, నా తండ్రి ప్రార్థన చేసేవారిగా, నీతో సహవాసం చేసేవారిగా నీ మీద ఆనుకునటం మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దావీదు నా తండ్రి ఎంతగానో నీ మీద ఆధారపడ్డాడయ్యా. వాక్యాన్ని ధ్యానించేవాడయ్యా నా తండ్రి, ధర్మశాస్త్రాన్ని అనుసరించాడయ్యా, ఆజ్ఞను నా తండ్రి మేరలకుండానట్లు ప్రభా నా తండ్రి నాయన నాయన ఎంత గొప్ప కీర్తనలు రాసి ఉన్నాడు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతిరోజు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మాకు నేర్పించండి. దావీదు నా హృదయానుసారుడని మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా, మేము కూడా మీ హృదయానుసారమైన బిడ్డలుగా ఉండాలంటే ప్రభా నీ వాక్యాన్ని ధ్యానిస్తూ నీ ఆజ్ఞలు గైకొంటూ నా తండ్రి ప్రార్థన చేస్తూ నీతో సహవాసం చేసేవారిగా నా నోట నా తండ్రి నీ కీర్తన పాడుచూ ఉండే ఉండేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మా చూపు ద్వారా చూసినవని మా హృదయంలోకి పోనివ్వకుండానట్లు మమ్మల్ని మేము ప్రత్యేకపరుచుకునే వారిగా సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. వ్యర్థమైన వాటి కొరకు సమయాన్ని వెచ్చించి వృధా చేస్తున్నాం మేము పని ప్రభా. నీ సన్నిధిలో నా తండ్రి ఆ యొక్క సమయాన్ని గడిపి నాయన పశ్చాత్తాపము కలిగిన ఆయన కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభా మేము కార్యములు చూడగలుగుతాం. మా కుటుంబంలో ఉన్న వేదనలను, శోధనలను, అపవాది తంత్రములను, చీకటి కొలిమిలో ఉన్నటువంటి మా జీవితాలను వెలుగు సంబంధులుగా చేయగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నా తండ్రి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నావు. స్తుతిని పరిస్థితిని మారుస్తుందన్నావు, స్తుతిని స్థితిని మారుస్తుందని మాట్లాడుచున్నావయ్యా. అట్టి స్థితులు ప్రతి నేను స్తుతులు ప్రతి గృహంలో ప్రతి బిడ్డ చెల్లించే కృపను అనుగ్రహించండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నావు. నువ్వు చేసిన ఉపకారంలో దేనిని మరవకుండానట్లు మాకు జ్ఞాపకం దయచేయండి ప్రభా.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి. ఈరోజు మేము ఇలా సజీవులుగా ఉన్నామంటే నీ కృప నా తండ్రి. నీ కృప లేకపోతే నిమిషం మాత్రం మేము జీవించుట నా తండ్రి కష్టము కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు నాయన. మా నోటి మాట ద్వారా నాయన జీవఫలమును పలికే వారిగా ఉంటకు సహాయం దయచేయండి మా తండ్రి. మా అపవాది ప్రభా మా యొక్క కోపాన్ని పెంచి ప్రభా నా తండ్రి మా బిడ్డలు మేము శపించే వారిగా నా తండ్రి చేస్తుంది ప్రభా. మా నోటి ద్వారా వ్యర్థమైన మాటలు ఉచ్చరింపకుండానట్లు మా నోటిని మేము స్వాధీనాలు పరుచుకునే వారిగా జీవఫలమును పలికే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. ఎన్నో మార్లు మా విశ్వాసాన్ని పరీక్షిస్తూ మా విశ్వాసాన్ని నాయన బలహీనం చేస్తూ ఎంతో ఇబ్బంది కలిగిస్తున్న అపవాదిని నా తండ్రి జయించే శక్తిని మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. మా క్రియల్లోని విశ్వాసము మేము నా తండ్రి నాయన బలపరుచుకునే వారిగా ఉంటకు సహాయం దయచే. క్రియల చేత మేము నాయన ఈ లోకంలో ఎన్నో పప్పులు పాపలు చేస్తున్నాం ప్రభా. అలా ఉండకుండానట్లు మమ్మలను పరిశుద్ధపరచగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ చిత్తాన్ని గ్రహించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవ కృపా సత్య సంపూర్ణుడా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎందుకు పనికిరాని వారం, తుచ్చమైనటువంటి వారం, వ్యర్థమైనటువంటి పనులు చేయగలిగిన వారము నా తండ్రి. కానీ నా తండ్రి నీ యొక్క ప్రేమ ద్వారా మమ్మల్ని నడిపిస్తున్నావయ్యా. నా తండ్రి నీ కృప ద్వారా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి మమ్మల్ని నడిపించిన దేవుడు, పోషకుడు, సంరక్షకుడు, తండ్రిగా మా పక్షాన కార్యములు చేస్తున్న దేవుడు, ఎన్నో మరణాపాయాలు తప్పించిన దేవుడు, నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. మేము బలహీనమున్న సమయంలో కృంగిన స్థితిలో ఉన్నప్పుడు మమ్మల్ని లేవనెత్తిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆ తండ్రి జ్ఞాపకం చేసుకో అబ్రహాము నా తండ్రి విశ్వాసానికి నా తండ్రి కర్త అయిన దేవానికి వందనాలు. అబ్రహాము విశ్వాసములాగా మా విశ్వాసాన్ని పెంచుకునే వాళ్ళుగా ఉంటకు సహాయం దయచేయండి. చాందర రోగము నా తండ్రి కలిగిన వ్యక్తి ఎట్లా అయితే విశ్వాసముని నీ సన్నిధిలో కనిపెట్టాడో అట్టి విశ్వాసాన్ని మమ్మలను ప్రభా భద్రపరచండి. అట్టి విశ్వాసములో బలపరిచే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని మాట్లాడుచున్నావు. కానీ మేము ఈ లోకంలో నాయన ఉన్న వాటి కొరకు నా తండ్రి ఆశపడుచు మేము నమ్మలేకపోతున్న వారు ఇంకెంతమంది ఉన్నారు ప్రభా. నీ మాటకు లోబడే జీవితాన్ని అనుగ్రహించండి నాయన. నీకు జీవము కలిగిన తండ్రివి నీవై ఉన్నావని, జీవాధిపతివి, మాట్లాడగలిగిన దేవుడవు నా తండ్రి, సర్వము ఎరిగిన దేవుడు, సృష్టికర్తవు నీవని గ్రహించే మనసును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రార్థనలో నా తండ్రి నాయన, విశ్వాసంలో నా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో కూడా ప్రభా మేము నా తండ్రి మా పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపము కలగటం విషయంలో కూడా నా తండ్రి ఏ విషయంలో నన్ను నిబంధన మేరకుండానట్లు మమ్మల్ని మేము సరిచేసుకొని నాయన పరిశుద్ధపరచుకుని నీ సన్నిధిలో నడుచుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సుంకరి పశ్చాత్తాపము కలిగి ప్రార్థించాడయ్యా, పాపాన్ని విడిచిపెట్టాలని నా తండ్రి సహాయం చేయమని, నన్ను క్షమించమని బతిమలాలుకున్నాడు ప్రభా. మేము కూడా మా యొక్క పాపములను ప్రభా పశ్చాత్తాపము కలిగి నాయన మాలో ఉన్న ప్రతి పాపమును దుర్నీతిని నుంచి నాయన మేము విడుదల పొందుకునే కృపను అనుగ్రహించండి. మా గృహములో, మా హృదయాల్లో, మా చూపులో ఎలాంటి నాయన పాపము ఉన్నాయో ఆ పాపములన్నీ తీసివేసుకొని మా యొక్క గృహంలో ఉన్న దుర్నీతికి దూరపరుచుకొని నీకును మాకును దోషములుగా నా తండ్రి నాయన అడ్డుబండలుగా వస్తున్నాయని మాట్లాడుచున్నవయ్యా. ఆ దోషములన్నీ కొట్టివేయబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. కృపా సమృద్ధి కలిగిన తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో నాయన మొర్రపెట్టుచు ఏకీభవిస్తూ ప్రార్థనలో ఉన్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి కుటుంబంలో నాయన దేని ద్వారా శోధించబడుచున్నారో మాకు తెలియదు ప్రభా. ఏ యొక్క ఇబ్బందులు వారి కొలిమిలో ఉన్నారో మాకు తెలియదయ్యా. ఏ శరీర బలహీనతలతో ఉన్నారో మాకు తెలియదయ్యా. వారి కుటుంబానికి ఏది అవసరమైనదో, ఏ ఆర్థిక సమస్యల్లో ఉన్నారో మాకు తెలియదయ్యా. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఏ కీడు పొంచి ఉన్నది ప్రతి గృహం మీద ఆ కీడు తప్పించి మేలుగా మార్చుటకు సహాయం దయచేయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మా కుటుంబాల మీద నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేసి సంహారకుడు దాటిపోలాగున సహాయం దయచేయండి అయ్యా. నీ సన్నిధిలో నాయన మేమే కాదయ్యా, మా బిడ్డలు కూడా మొరపెట్టే హృదయాలను నా తండ్రి మా నా తండ్రి దయచేయండి ప్రభా. నా తండ్రి కుటుంబాన్ని మేము కట్టుకొనుట మాకు నేర్పించండి నాయన. బిడ్డలని నీ సన్నిధిలో మోకరింప చేయటం మాకు నేర్పించండి. నీ సన్నిధిలో విశ్వాసాన్ని బలపరుచుకునటం మాకు నేర్పించండి నా తండ్రి. యెహోషువ తరము వంటి తరము మా జీవితాల్లో ప్రతి ఒక్క కుటుంబంలో మేము చూచులాగును జ్ఞాపకం చేసుకో. నేను నా ఇంటి వారందరూ నేను యెహోవాను సేవిస్తానని చెప్పి యెహోషువ గారు నా తండ్రి ఎంతగానో నా తండ్రి నాయన గర్వంగా ధీటుగా చెప్పి ఉన్నారయ్యా. మేము కూడా నాయన మేమే కాదు నా ఇంటి వారందరూ యెహోవాను సేవిస్తామని చెప్పి నాయన ప్రతి బిడ్డ గర్వంగా నా తండ్రిని బట్టి మేము అతిశయపడే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. ఈ లోకంలో ఏమి సంపాదించుకున్నాను వ్యర్థము, కానీ అవన్నీ ప్రభా అవి గాలికే అని మాట్లాడుచున్న సమస్తమును వ్యర్థము వ్యర్థమని ప్రభా ప్రసంగి గారి ద్వారా మాతో మాట్లాడుచున్నావయ్యా. నీకు వందనాలు. నువ్వు లేని జీవితము నా తండ్రి వ్యర్థము నాయన, శూన్యము ప్రభా. కానీ నీ ప్రేమ మాకు కావాలి నా తండ్రి. నిన్ను దర్శించే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లు నీతిని కాపాడుకునే వారిగా భయభక్తులు కలిగిన వారి జీవితము నా తండ్రి మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీ యొక్క ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డలను ఆశీర్వదించబట్టుకు సహాయం దయచేయండి ప్రభా. నశించిపోచున్న ఆత్మలు వెతికి రక్షించుటకు ఆయన ప్రార్థించే కృపనన్ను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కన్నా శ్రేష్టమనయా. నీ సన్నిధిలో గడిపే కృపను ధన్యతను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. నీ సన్నిధిలో ఉండే ఆనందాన్ని ఆశీర్వదించి ప్రభా ఆస్వాదించే కృపను ఆ బిడ్డలకు అనుగ్రహించండి. ఏ బిడ్డలైతే బలహీనతతో హాస్పిటల్స్లో ఉన్నారో ఆ బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలను ఆయుష్ను అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో నాయన. వారు తిన్న ఆహారం డైజెషన్ అవటకు సహాయం తెచ్చి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి.
ఏ కీడు ప్రపా అపాయాలు లేకున్నట్లు సహాయం దయచేయండి. గర్భఫలం లేని వారి కొరకు మొరపెట్టుచున్న గర్భఫలం యెహోవా ఇచ్చు నా తండ్రి స్వాస్థ్యము ప్రభా. ఈ సంవత్సరం వారు అనుభవించే కృపను అనుగ్రహించండి. ఆ సంతోషాన్ని అనుభవించే కృపను వారి యొక్క అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. హాస్పిటల్కు నా తండ్రి వెళ్ళిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. డెలివరీకి సిద్ధపరచు. సి సెక్షన్స్ వచ్చిన బిడ్డలు కుట్లు మానుటకు సహాయం తెచ్చే తల్లి బిడ్డని క్షేమస్థితిలో ఉంచమని కోరుచున్న. కుటుంబాల్లో సమాధానము లేక, సంతోషము లేక, ఐక్యత లేక నాయన కుటుంబాలు పాడైపోచున్నాయి, విచ్ఛిన్నమైపోచున్నాయి. అలాంటి కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. సమాధానాన్ని, ఐక్యతని, ఆరోగ్యాన్ని వారి కుటుంబాల్లో నడిపించండి నాయన. బిడ్డల ఎడల ప్రేమను కలిగి జీవించే వారిగా మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన మేము ప్రార్థనలు ఈ సంవత్సరం ఎదగాలి నా తండ్రి. అట్టి పట్టుదల మాకు దయచేయండి. బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, సంఘాల కొరకు, సహవాసముల కొరకు నాయన, గ్రామాల కొరకు, జిల్లాల కొరకు నాయన, రాష్ట్రాల కొరకు, మా దేశము కొరకు, యెరూషలేము క్షేమము కోసము నా తండ్రి నాయన, క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్న వారి కోసం, మందిరాల కోసము నా తండ్రి, ఈ సంవత్సరం ఏ ఉపద్రవములు రాకుండానట్లు సహాయం చేయగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభు. అనేక ప్రార్థన అంశాలు నీ దగ్గర పెట్టి మొరపెట్టుచుండగా మాకు తిరిగి జవాబిస్తున్న తండ్రి నీవే ఉన్నావు. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ సంవత్సరంలో నాయన ప్రార్థనలు ఎక్కువ సమయాన్ని గడిపేవారిగా, వాక్యాన్ని ఎక్కువగా చదివేవారిగా, విశ్వాస జీవితాన్ని నాయన పరిమళించుకునేవారిగా ఉంటకు సహాయం తెచ్చే మా పాపమును నాయన కప్పుకొనక ఒప్పుకునే జీవితం మాకు అనుగ్రహించండి. పరిశుద్ధ జీవితాన్ని మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉండగా మా పరిశుద్ధతను నాయన కాపాడుకుని, మా సాక్షి జీవితాన్ని కాపాడుకుని అనేక మంది విశ్వాసులుగా మార్చే కృపను మాకు అనుగ్రహించి నాయన మా నోట నీ మాట ఉంచుతానని వాగ్దానం చేసిన దేవుడు, అట్టి వాక్కులతో మేము నింపబడ్డ బిడ్డలుగా మీరు సహాయం తెచ్చి రాత్రికాల సమయంలో కూడి ఉన్న విశ్వాస బిడ్డలందరికీ, ప్రతి ఒక్క బిడ్డలకు మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా ఉండండి. శ్రేష్టమైన నిద్రను మాకు అనుగ్రహించి మా పడకల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి. వేకువజామునే లేచి నిన్ను స్తుతించి ఘనపరచుట మాకును నా తండ్రి, మా కుటుంబాలకును, మా రక్త సంబంధికులకును, ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకు నీ కృపా సమృద్ధి క్షేమమును, ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించి మీరే నడిపిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్న.